తెలంగాణలో అమెజాన్ భారీ పెట్టుబడులు, డేటా సెంటర్లను విస్తరించనున్న అమెజాన్, సీఎం రేవంత్ రెడ్డి బృందం దావోస్లో ఒప్పందం కుదుర్చుకుంది. తెలంగాణ ముఖ్యమంత్రి ఎ. రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో రాష్ట్రం, ప్రపంచంలోని ప్రముఖ టెక్నాలజీ దిగ్గజమైన అమెజాన్ అమెజాన్ తో ఒక కీలక ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒప్పందం ప్రకారం, అమెజాన్ హైదరాబాద్లో డేటా సెంటర్లను విస్తరించడానికి అరవై వేలు కోట్ల పెట్టుబడులు పెట్టనున్నట్లు ప్రకటించింది. ఈ ఒప్పందం దావోస్లో జరిగిన ప్రపంచ ఆర్థిక మేళాలో తెలంగాణ పెవిలియన్లో కుదిరింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు పరిశ్రమలు IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు Amazon Web Services A W S Global Public Policy Vice President Michael Punke Michael Punke గారితో ఈ చర్చలు జరిపారు. అమెజాన్ వెబ్ సర్వీసెస్ తన డేటా సెంటర్లను విస్తరించడానికి అరవై వేలు కోట్ల పెట్టుబడులు పెట్టనుంది. రెండు వేల ముప్పై నాటికి ఈ కంపెనీ తెలంగాణలో నాలుగు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్ల పెట్టుబడులను పెట్టనుందని ఇప్పటికే ప్రకటించింది. ప్రస్తుతం అమెజాన్ మూడు డేటా సెంటర్లను తెలంగాణలో అభివృద్ధి చేసింది మరియు కొత్త విస్తరణ కోసం అవసరమైన భూమి కేటాయించాలని సంస్థ ప్రభుత్వానికి అభ్యర్థించింది. భవిష్యత్తులో భారీ వృద్ధి. ఈ పెట్టుబడులతో హైదరాబాద్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత క్లౌడ్ సేవల వృద్ధికి కీలక కేంద్రంగా మారనుంది. IT మంత్రి శ్రీధర్ బాబు గారు ఈ ఒప్పందం ద్వారా హైదరాబాద్ దేశంలో డేటా సెంటర్ల కేంద్రంగా గొప్ప గుర్తింపు పొందుతుందని తెలిపారు. ఈ ఒప్పందం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి తెలంగాణ రైజింగ్ విజన్కు సంబంధించిన ఒక భారీ ఘనత అని ఆయన తెలిపారు. ఈ పెట్టుబడుల ద్వారా రాష్ట్రంలో ఎన్నడూ లేనట్లుగా భారీ పరిశ్రమలు, టెక్నాలజీ సంస్థలు ప్రవేశించనున్నాయి. ఇది రాష్ట్ర ఆర్థికాభివృద్ధికి మరింత దోహదం చేస్తుంది.